Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Friends, good morning. నేను మీ Rajasekhar, common man of India. Friends, మరి సింగరేణి వ్యాప్తంగా జరుగుతున్నటువంటి యాభై ఐదవ రక్షణ పక్షోత్సవాల సందర్భంగా మందమర్రి ఏరియాలో ఉన్నటువంటి twenty eight mega solar power plant దగ్గర ఉన్నాము. మరి ఈరోజు ఇక్కడ తనిఖీ బృందం అంటే safety inspection team సందర్శించడానికి వస్తున్నట్టు తెలిసింది. మరి వాళ్ళు ఏం సందర్శిస్తారు, ఏం మాట్లాడతారు అనే విషయం మీకు తెలియజేస్తాను. ఓకేనా? లోపలికి రండి, వెళ్దాం.
సింగరేణి కాలరీస్ కంపెనీ వ్యాప్తంగా జరుగుతున్న యాభై ఐదవ వార్షిక రక్షణ పక్షోత్సవాల్లో భాగంగా ఇవాళ General Manager Workshops Energy Management Shri Fitzgerald sir కన్వీనర్గా వచ్చిన కమిటీ మందమర్రిలో ప్రస్తుతం నడుస్తున్న సోలార్ ప్లాంట్స్ యొక్క ఇన్స్పెక్షన్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కమిటీలో సభ్యులుగా ఏజిఎం ఈఎండ్ఎం రాజీవ్ కుమార్ గారు, వర్క్ మెయిన్ వర్క్షాప్ కొత్తగూడెం, అట్లాగే నటరాజ్ ప్రసాద్ సోలార్ ఎనర్జీ కొత్తగూడెం, రాకేష్ గారు డివైఎస్సి వర్క్మెన్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారు, వర్క్మెన్ ఇన్స్పెక్టర్ సదానందం గారు కమిటీ సభ్యులుగా ఉన్నారు. ఈ కమిటీకి మందమర్రిలో మనం ప్రస్తుతం మెయింటైన్ చేస్తున్న నలభై మూడు మెగావాట్ల సోలార్ ప్లాంట్ల యొక్క ఇన్స్పెక్షన్లో భాగంగా మందమర్రిలో వారి ప్రజెంటేషన్లో భాగంగా ఇక్కడ ఏఎస్ఓ గారు రవీందర్ గారు మందమర్రి ఏరియా, అట్లాగే వర్క్షాప్ ఇన్ఛార్జ్ కృష్ణారెడ్డి గారు, solar_plant ఇన్ఛార్జిగా నరేష్ గారు ఉన్నారు. ఈ కమిటీ అబ్జర్వేషన్లో భాగంగా మన Bellampalli area safety A G M E and M Ramanatham sir ఉన్నారు. ఈ మందమర్రి ఏరియాలో ఈ కమిటీ వారికి వారు పరిశీలనలో భాగంగా అవసరమైన అన్ని రికార్డులు చూపించడము, ప్రాజెక్టులన్నిటికీ ఇన్స్పెక్షన్ కోసం వారితో వెళ్ళి వారు అడిగిన అన్ని విషయాలకు మేము సమాధానాలు చెప్పడము, జరుగుతున్న ప్లాంట్ యొక్క మెయింటెనెన్స్ ఏ విధంగా చేస్తున్నాము, ఎలా చేయాలి, ఇక్కడ కరెంట్ ఉత్పత్తి అనేది తగ్గకుండా బాగా ఉత్పత్తి కావాలంటే ఎలాంటి చర్యలు మేము తీసుకుంటున్నాము అనే విషయాలన్నీ మేము వివరించిన తర్వాత కమిటీ వారి సలహాలు సూచనలు మేము పాటిస్తూ ఈ ప్లాంట్ solar_plant ఏదైతే ప్రస్తుతం నడుస్తుందో నలభై మూడు మెగావాట్లది, దాని యొక్క అభివృద్ధిలో భాగంగా కరెంటు ఉత్పత్తి తక్కువ కాకుండా బాగా ఉత్పత్తి చేయడానికి వీలుగా వారిచ్చే సలహాలు సూచనలు మేము పాటించవలసి ఉంటుంది. అందులో భాగంగా కమిటీ వారిని ఆహ్వానిస్తూ వారి యొక్క సలహాలు సూచనలు మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని ఈ కమిటీలో ఇన్స్పెక్షన్లో భాగంగా మీరు తర్వాత కార్యక్రమం కొనసాగించవలసిందిగా కన్వీనర్ జనరల్ మేనేజర్ సార్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you sir.
శుభోదయం. ఈ యాభై ఐదవ రక్షణ వార్షిక పక్షోత్సవాలకి సందర్భంగా అందరికీ మరి ఒక్కసారి ఈ యాభై ఐదవ రక్షణ వార్షిక పక్షోత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మమ్మల్ని మంచిగా, ముఖ్యంగా మన మేనేజ్మెంట్ ఇంతకుముందు సాధారణంగా వారం రోజులు ఈ యొక్క ఇన్స్పెక్షన్స్ జరపబడేవి. ఇప్పుడు ఫార్ట్ నైట్ అంటే పదిహేను రోజులు ఎందుకు చేసిందనే దాని మీద మనం అందరూ గ్రహించాల్సింది ఏంటంటే, రక్షణకి ఎంత ఇస్తున్న ప్రయారిటీ బట్టి మనము ఆ ప్రయారిటీని ముందు జ్ఞాపకం చేసుకుంటూ సో అది ఫిఫ్టీన్ డేస్కి ఎన్హాన్స్ చేయడం జరిగింది. అంటే రక్షణ గురించి మనకి రోజువారీ అంటే ఒక రొటీన్ ఆఫ్ our life, అంటే రోజు ప్రొడక్షన్ అప్పుడప్పుడు ఆగుతుంది. మీకు సపోజ్ సోలారే అనుకుంటే ఎండగా లేనప్పుడు కానీ వెలుతురు తక్కువ ఉన్నప్పుడు కానీ అది ఆగుతుంది. కానీ రక్షణ ఎప్పుడు పొద్దున సాయంత్రం రాత్రి అనేది లేకుండా ఎల్లప్పుడూ కూడా రక్షణ అనేది ప్రయారిటైజ్ చేసుకుంటాని కోసము, దాన్ని అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసము, అందరి మనసులోనూ మైండ్స్లో కూడా అది నాటుకుపోయేలాగా ఉండడం కోసము ఈ రక్షణ యొక్క ఇన్స్పెక్షన్ అనేది జరుగుతుంది. అంటే ఇది అందరూ మీకు తెలియంది కాదు, మీ బుక్స్లో కూడా పెట్టారు, zero accidents and zero harm. Accidents పోయింది అసలు, జీరో హార్మ్ అన్నట్టు, అంటే చిన్న హార్మ్ కూడా జరగకూడదు. సో మరి మనకి చిన్న చిన్న మన ఏ దెబ్బలు కానీ ఏం తగిలించుకోకూడదు. అలా అని నాలెడ్జ్ లేకుండా పనిచేస్తే కూడా జరిగే ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. కాబట్టి మీరు నాలెడ్జ్ పెంచుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ పనిచేసే యొక్క ఓఎన్ఎం బ్యాచ్ అందరు కూడాను, ప్లస్ మా ఇంజనీర్స్ కూడాను, అంటే మనం సాధారణంగా ప్రొడక్షన్ మీద పెట్టే ఇంపార్టెన్స్ సేఫ్టీ మీద తక్కువ పెడతా ఉండేవాళ్ళం. అలా కాకుండా equal importance and more important.
సేఫ్టీ కన్నా ప్రయారిటీ ఇంకా ఏది లేదు. మన డైలీ లైఫ్లో సేఫ్టీ ఎలా పెట్టుకోవాలో, ఇప్పుడు బయట నుంచి వచ్చేటప్పుడు హెల్మెట్ ధరించడం కాడి నుంచి, షూస్ ధరించడం కానీ, ఇక్కడికి వచ్చినప్పుడు అన్నీ ధరించడము, రేడియం జాకెట్స్ వేసుకోవడం, అన్నీ కూడా సేఫ్టీ పరికరాలు పెట్టుకొని సేఫ్టీ యొక్క ఎస్ ఎస్ఓపిస్ చదువుకుంటూ దాని యొక్క నెమరు వేసుకుంటూ మనం ఎల్లప్పుడూ పాటించాలి. సో మీరు ఎంతవరకు ఈ ప్లాంట్లో ట్వంటీ ఎయిట్ మెగావాట్ ప్లాంట్, మరి మనకి ఇన్ హౌస్ కన్జంప్షన్ అంటే మనమే ఎక్కువ గ్రిడ్లో కలపకుండా మన సొంత డొమెస్టిక్ వాడుకుంటున్నాము. సో ఇప్పటి వరకు నాకు తెలిసిన రికార్డ్స్ బట్టి చాలా మంచిగా ప్రొడక్షన్ వస్తుంది, మీరు బాగా పనిచేస్తున్నట్టుంది, సేఫ్టీ పరంగా కూడాను ఏమి ఇన్సిడెంట్స్ లేకుండా ఉన్నాయి, సంతోషం. దానికి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఇక ముందు కూడా దీని మీద ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటూ ఇదే కొనసాగిస్తూ మరి మన solar_plant ప్రొడక్షన్లోనే కాదు సేఫ్టీలో కూడా ముందుగా ఉంటుందని అందరికీ తెలియపరచాలి. మనం ఇచ్చేయాలి, ప్రాక్టీస్లో పెట్టాలి. అది కాన్స్టెంట్గా ఇంప్రూవ్ చేసుకుంటూ కాన్స్టెంట్గా వర్కౌట్ చేసుకుంటూ ఇతరులకు మాదిరిగా ఉండాలని కోరుకుంటూ ఇది కొనసాగించాలని మీ అందరికీ వినవించుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం బట్టి నేను మీకు thank you చెప్తున్నాను. శ్రీనివాస్ గారే ఏ టు జెడ్ తెలిసిన ఆయన, ప్లస్ ఏ టు జెడ్ తెలియటమే కాకుండా ఏ టు జెడ్ సహకరించే అతను కూడా.
అదే సార్, మంచి చెడ్డకు మేము కూడా ఆయన్నే పిలుస్తుంటాం.
ఉంటే అక్కడ ఉండి చెప్పడం కాదు, ఇన్వాల్వ్ అయిపోయి డీప్గా వెళ్ళిపోయి అంత బాగా చేసిన వ్యక్తి మన సింగరేణికే ఒక తలమానికం. సో మీ అందరి తరపున ఆయనకి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you.
ఇలాగే కంటిన్యూ అయ్యి రిటైర్ అయ్యే వరకు, రిటైర్ అయిన తర్వాత కూడా మాకు హెల్ప్ చేయాలి. మా జూనియర్స్ అందరు, నరేష్, కృష్ణారెడ్డి వీళ్ళందరూ ఉంటారు చాలా కాలం. సో మీరు వాళ్ళకి హెల్ప్ చేయండి. నరేష్ నరేష్ మన నటరాజ్ కూడా. Okay, please continue to support after retirement also.
Definite sir. మీరు
ఎందుకంటే మీరు కూడా
సరే.
రైట్ సార్,
మనం మనం సార్
నరేష్ దగ్గరమ్మా.
అట్లా right.
Thank you. Hundred percent అందరు అండి, అందరూ అందరూ మజ్దూలు గారు అందరు రమ్మన్నారు. ఏం పట్టరా? ఎవరు టికెట్ వాళ్ళు రాలేదు, అక్కడే ఉన్నారు. సరేలే సరేలే. ఇక వాషింగ్ చేసేవాళ్ళు ఎవరు? మీరు. మీ పేరేంటి? మీరు ఎవరు చెప్పుకుని నువ్వేం చేస్తావు వాషింగ్ వచ్చి చేయాలి అని చెప్పారు మీ సారు.
అవును సార్.
ఏమేం చేస్తావో చెప్పు. వాషింగ్ చేయమని చెప్పాడు నీకు మోడల్ వాషింగ్. నువ్వు స్టార్టింగ్ లోపలికి వచ్చిన కాడి నుంచి ఏం చేస్తావో చెప్పు.
ఫస్ట్ స్టార్టింగ్ లోపల వచ్చి సార్ నేను సేఫ్టీ షూను, పీపీ, హెల్మెట్ వేసుకుంటాను సార్.
షూ అంటే ఏం షూ అది?
గమ్ షూలు సార్.
రోజు వేసుకుంటావా ఉంటే మా కోసం వేసేవాళ్ళ?
Daily sir.
Daily
plant లోపలికి ఎంటర్ కాగానే సేఫ్టీ షూ అన్నీ వేసుకుంటాం సార్.
హెల్మెట్ పెట్టుకుంటావా?
టీబీటీ ఉంటుంది. అవును sir. T B T tool box stall ఉంటుంది సార్. తర్వాత రక్షణ ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ ఉంటుంది సార్. తర్వాత అక్కడ నుంచి మా సూపర్వైజరు మాకు చెప్పిన లొకేషన్కి వెళ్ళి
ఎవరు మీ సూపర్వైజర్? ఎవరు మీరు?
నేను సార్.
ఓకే.
ఆ ఏరియాకి వెళ్ళి మోడల్ క్లీనింగ్ స్టార్ట్ చేసుకుంటాం సార్.
ఏం చేస్తావు మోడల్ క్లీనింగ్ అంటే? ఇప్పుడు ఇంకేం చేస్తావు? ఇంకేం వేస్తావు నువ్వు? ఇంకేం ధరిస్తావు?
ఇక ఇంతే. గ్రాస్ కటింగ్కి వేరే సపరేట్ ఉంటుంది సార్. మోడల్ క్లీనింగ్ మోడల్కి ఇంతే సార్.
అని మోడల్కే అడుగుతున్నా, అంతేనా?
జాకెట్టును, షూను, హెల్మెట్,
గ్లౌజ్ ఇవ్వరా?
గ్లౌజ్ మోడల్ క్లీనింగ్కి తడిసిపోతుంది సార్.
తడిసిపోద్ది కాబట్టి మీరు గ్లౌజ్ వేసుకోరు.
ఆహా.
సరే, నెక్స్ట్ ఏమేమి పరికరాలు తీసుకెళ్తావు అక్కడికి వాషింగ్కి?
వాటర్ మాకు డ్రింకింగ్ మాకు వాటర్ సార్.
వాటర్ తీసుకెళ్తావా? సరే, అక్కడ ఏం చేస్తావు?
Drinking water.
ఏమేమి పట్టుకెళ్తావు నీకు?
వైఫర్ ఉంటుంది సార్. మా పైపు, మోడల్ క్లీనింగ్ పైపు.
ఎట్లా చేస్తారు మీరు? ఎంతమంది వెళ్తారు?
టీమ్ వైస్ ఉంటుంది సార్. ఇద్దరు
ఇద్దరిద్దరు ఉంటారు
ఇద్దరిద్దరు ఒక బ్యాచా?
బ్యాచ్ బ్యాచ్. అవును సార్.
ఆ బ్యాచ్ సార్.
ఏం ఒకళ్ళు ఏం చేస్తారు, ఇంకోళ్ళు ఏం చేస్తారు?
ఒక పైపు వైఫ్
ఒకడేమో వాటర్ కొడతాడు సార్, ఒకడేమో వైపర్.
ఆయన చెప్పని.
ఒక ఒకరు పైప్ పడతారు సార్, ఒకరేమో వైఫర్ సార్. ఫస్ట్ టేబుల్ తడిపేస్తాం సార్ మొత్తం. తర్వాత వైఫర్తో రాకి ఇంకోసారి వాటర్ వేస్తాం సార్ వైఫర్తో పాటు.
మీరు రాకినప్పుడు అది డ్యామేజ్ అవుతుందా?
డ్యామేజ్ ఏం కాలేదు సార్.
మీ వైపర్కి అన్నీ ఉంటాయా?
గింత ఏమైనా డ్యా
తాడు బ్రష్లు అన్నీ ఉంటాయా?
డ్యామేజ్ ఉంటే సూపర్వైజర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాం సార్.
మీరు నువ్వు డ్యామేజ్ గట్టిగా నొక్కడం లేకపోతే కొట్టడం
మూవ్ చేసేటప్పుడు ఏమైనా డ్యామేజ్ అవుతుంది.
అట్లా ఏం లేదు సార్, ఇప్పటివరకు కాలే కాలే సార్ ఇప్పటివరకు.
ఏం అవ్వలేదా? ఓకే. సో వాషింగ్ ఏ టైంలో నుంచి ఎప్పుడు టైం వరకు చేయవచ్చు?
మార్నింగు ఫైవ్ ఫార్టీ నుంచి స్టార్ట్ చేస్తాం సార్. నైన్ ఫార్టీ థర్టీ వరకు క్లోజ్ చేసేస్తాం సార్.
ఎందుకని?
టెంపరేచరు పెరిగితే క్లోజ్ చేసేస్తాం.
ఏమవుతుంది పెరిగితే?
పొగ వెళ్తుంది సార్ మోడల్స్ నుంచి.
అంతేనా? ఇంకేమైనా ఉంటుందా?
అంతే సార్ మాకు తెలుసు.
తర్వాత మళ్ళీ సాయంత్రం కూడా చేస్తావా? ఎన్ని గంటలకి
సాయంత్రం కూడా సార్ త్రీ ఫార్టీ ఫోర్కి అట్లా జనరేషన్ని బట్టి చేస్తాం సార్.
అవును సార్, చేయొచ్చు సార్.
చేయొచ్చు? అలాగా ఎప్పుడు చేయొచ్చు, ఎప్పుడు చేయకూడదు, ఎందుకు చేయకూడదు?
సార్ త్రీ ఫార్టీ నుంచి సార్ ఇక్కడ టెంపరేచర్ చూస్తాను. ఒక ఫార్టీ ఫోర్ ఫిఫ్టీ ఉందనుకో స్టార్ట్ చేస్తాను.
ఏంటది?
టెంపరేచర్ సార్ ఇక్కడ తెలుస్తుంది నాకు టెంపరేచర్ బట్టి, ఎందుకంటే ఆన్ చేస్తాను.
టెంపరేచర్ ఫిఫ్టీ వస్తే వాషింగ్ చేస్తావా?
లేదు sir, forty four forty forty four
Down
Cell temperature sir, not ambient.
అట్లా. Cell temperature model model
Model temperature
Model temperature
temperature
అనేది చెక్ చేసుకొని ఫార్టీ ఫైవ్ బిలో ఉంటాయి సార్.
మాడ్యూల్ టెంపరేచర్ చెక్ చేస్తావు. మోడ్యూల్ టెంపరేచర్ ఫార్టీ వస్తే క్లీన్ చేస్తారా?
లేదు సార్, బిలో ఉంటాయి సార్,
అట్లనే కాదు sir, forty below
below
below ఉంటాయి, బిలో ఉంటాయి.
బిలో ఉంటే చేస్తారు. ఏమవుతుంది ఎక్కువ ఉంటే చేస్తే?
sixty five దాకా ఉంటుంది సార్.
డ్యామేజ్ లేకపోతే సార్ పొగ వస్తుంది మోడల్ నుంచి డ్యామేజ్.
ఇంకా ఇంకేం
మోడల్
Thermal cracks
damage అవుతుంది?
బ్లాస్ట్.
thermal cracks
cracks వస్తాయి. ఇప్పుడు మీరు క్రాక్స్ వచ్చినప్పుడు మీరు టెస్ట్ చేస్తూ ఉంటారా మాడ్యూల్స్ అన్నీ కూడా?
thermal drone ఉంటుంది మా దగ్గర, థర్మల్ స్కానర్
థర్మల్ స్కానర్ ఏమైనా ఉంటుందా? హ్యాండ్ హెల్డా అన్నీ చేస్తారా?
అన్నీ చేయండి సార్. ఇప్పుడు మామూలుగా మాకు ఎక్కడైతే ఎక్కడైతే మాకు షార్ట్స్ అవుతున్నాయో వాటి వరకు మేము స్ట్రింగ్ వైర్
అచ్చా, మీరు వచ్చిన జనరేషన్ దాంట్లో డీసీ కెపాసిటీ తగ్గిందంటే చూస్తే ఆ స్ట్రింగ్లోకి వెళ్ళి చూస్తారు.
తగ్గితే మాకు కరెంట్ అనేది తగ్గుతూ ఉంటుంది సార్.
అప్పుడు ఏమైనా దొరికినాయా మీకు చేసినప్పుడు?
దాని సార్ దొరికితే సార్ రీప్లేస్ చేస్తాం సార్, న్యూ మోడల్
అప్పుడు ఏం చేస్తారు? సెల్ ఒకటి పోతే ఏం చేస్తారు? సెల్ ఒకటి రీప్లేస్ చేస్తారా? చేయలేదు, మాడ్యూల్ మొత్తం తీస్తారు.
మోడల్ రీప్లేస్ చేస్తాం. మోడల్ తీసి కొత్త మోడల్ చేస్తాం.
చేస్తున్నారా? రైట్, నా క్వశ్చన్ అయిపోయింది, మీరు చేయండి. దా.
ఓకే, A B C D E అనండి. ఈ.